సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, భోగి శుభాకాంక్షలు. మా ఊర్లో అయితే తెల్లారితోనే భోగి అయితే స్టార్ట్ అయిపోయింది. రెండు గంటలకే లేచి భోగి వేసేస్తున్నారు. భోగి రోజు ఈ భోగి మంటలు సెగ తగిలితే మంచిదంట. భోగి పండుగ రోజు తప్పనిసరిగా మేము పొంగల్ అయితే పెట్టేస్తాము ఇంటి దేవునికి, మునీశ్వరునికి. తెల్లారితోనే అన్నీ రెడీ చేసేసినాము. ఏడున్నర అవుతుంది. ఎంత మంచు పడుతుందో చూడండి. అసలు ఈ రోజు అనంగా మంచు ఎక్కువగా ఉంది, వాన మారే పడుతుంది. మా కూతురికైతే చలి అవుతుందంట. ఇక్కడే ఒక చెట్టు కింద అయితే మేము మునీశ్వరునికి పూజ చేసేది అంతా రెడీ చేసేస్తున్నాము. పొంగల్ అయితే పెట్టేసినాము, పొంగిపోతుంది. ఎవరైనా కానివ్వండి, ఫస్ట్ ఇంటి దేవునికి అయితే మొక్కేయండి. అందరూ మన ఇంటి దేవుని మొక్కిన తర్వాతే ఏ దేవునికైనా పూజ చేయాలి. ప్రతి సంక్రాంతి పండక్కి ఇలానే చేస్తారు. ఫస్ట్ భోగి రోజు అయితే మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఈరోజు మునీశ్వరుని తప్పకుండా పూజ చేసుకుని పొంగ పెట్టుకొని పోతారు. ఫస్ట్గా మేమే వచ్చినాము. మా పూజ అంతా రెడీ అయిపోయింది. కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయి ఆయనకి ఆగారం ఇచ్చేదానికి. కోడిని కోసుకొని పూజ చేసుకొని ఇంటికి వెళ్ళడమే. మీ ఊర్లో ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేసేయండి. Like and subscribe.